ప్రభుత్వం తెచ్చిన హైడ్రాతో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ముందంజలో ఉన్న రియల్ ఎస్టేట్ రంగం ఒక్కసారిగా కుప్పకూలి కుదేలయ్యిందని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు, telangana జైగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, telangana సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఆ సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఆ సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు, telangana జైగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, telangana సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ మాట్లాడారు. రియల్ ఎస్టేట్ రంగం కుప్పకూలడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని నమ్ముకున్న నిరుద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాపోయారు. చిన్న చిన్న పెట్టుబడులు పెట్టి వ్యాపార రంగాన్ని నమ్ముకున్న చిరు వ్యాపారస్తులు కూడా రియల్ ఎస్టేట్ రంగం కుదేలై నష్టపోతున్నారని చెప్పారు. హైడ్రా రాకముందు రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ప్రతి కార్యాలయంలో మూడు వందల వరకు రిజిస్ట్రేషన్లు జరిగేవని, కానీ నేడు వందకు మించడం లేదని వాపోయారు. రియల్ ఎస్టేట్ రంగంతో ప్రభుత్వానికి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల ఆదాయం రావాల్సి ఉండగా కేవలం పన్నెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఆదాయం వస్తుందని తెలిపారు. ప్రభుత్వం స్పందించి వెంటనే చెరువుల పక్కన బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ జోన్లు నిర్ధారించి సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని కోరారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారికి మధ్యలో ఉన్న సూర్యాపేట జిల్లా కేంద్రంలో IT హబ్ను, ఇండస్ట్రియల్ పార్కులను ప్రారంభించాలని, ఈ విషయాన్ని జిల్లా మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యం గౌడ్, జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాస్ రెడ్డి, జిల్లా కోశాధికారి పాల సైదులు, జిల్లా కార్యదర్శి మండాది గోవర్ధన్ గౌడ్, పట్టణ గౌరవ సలహాదారుడు మాదిరెడ్డి గోపాల్ రెడ్డి, పట్టణ కార్యదర్శి ఐతగాని మల్లయ్య గౌడ్, సహాయ కార్యదర్శి ఆకుల మారయ్య గౌడ్, పట్టణ ఉపాధ్యక్షుడు ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, సారగండ్ల కోటేష్, పట్టేటి కిరణ్, నీలయ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, రాష్ట్ర వ్యాప్తంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, telangana రాష్ట్ర ప్రజలందరికీ నా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మరి ఈనాడు telangana రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా అనే ఇష్యూ తీసుకొచ్చింది. ఆ హైడ్రా అనే ఇష్యూ వల్ల telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల రియల్ ఎస్టేట్ రంగం అనేది చాలా వరకు పడిపోయింది. రిజిస్ట్రేషన్ ముప్పై సూర్య telangana రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో రిజిస్ట్రేషన్ కార్యాలయాలు సుమారు గతంలో ఈ హైడ్రా ఇష్యూ కన్నా ముందు గతంలో సుమారు రోజుకు రెండు వందల నుంచి మూడు వందల రిజిస్ట్రేషన్లు రిజిస్ట్రేషన్లు అయ్యేవి. కానీ telangana వ్యాప్తంగా ప్రతి రిజిస్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కేవలం వంద నూట ఇరవై రిజిస్ట్రేషన్లు అవుతున్నవి. ఇంటెలిజెంట్ ప్రకారం, అధికార గణాంకాల ప్రకారం మరి రిజిస్ట్రేషన్లు చాలా వరకు తగ్గినాయి. ప్రభుత్వానికి కూడా ఆదాయం చాలా వరకు తగ్గింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో చూస్తే పద్ రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లకు బడ్జెట్ అంచనా వేసింది. కానీ అందుకు భిన్నంగా సుమారు ఒక ఆరు ఆరు ఏడు వందల కోట్లు ఆరు మన పదిహేను వందల కోట్ల వరకే పన్నెండు వందల కోట్ల వరకే అంచనా మరి ఆదాయం వస్తుంది. సుమారు ఒక వెయ్యి కోట్ల దాకా ఆదాయం అనేది చాలా పడిపోయింది. ఆ పడిపోవడం వల్ల ప్రభుత్వానికి చాలా వరకు నష్టం జరిగేటువంటి అవకాశాలు ఉన్నవి. రాష్ట్ర ప్రభుత్వము రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఇక్కడ ఎక్కడ బఫర్ జోన్ ఉందో, ఎక్కడ ఎఫ్టీఎల్ ఉందో, ఇక్కడ సుమారు ఆ ఇష్యూ వల్ల ప్రజలు అనేది బిల్డింగ్లు కట్టుకుని హైదరాబాద్లో ఇష్యూ వల్ల చాలా వరకు ప్రజలు ఆందోళన చెందుతున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎంతోమంది కూడా అప్పులు తీసుకొచ్చి బడా నాయకులు ఎంతోమంది ఈ రియల్ ఎస్టేట్ రంగం అనేది ఒక ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ప్రతి నాయకుడు కానీ, ఎవరు కానీ మరి వాళ్ళు వెంచర్లు వేసి ప్రజలు మరి చిన్నతనం నుంచే వెంచర్లు కానీ కష్టపడి పైకొచ్చి రియల్ ఎస్టేట్ రంగం వల్లనే కొన్ని కోట్ల అధిపతులైనారు, వందల కోట్ల అధిపతులైనారు. ఇవాళ రాజకీయ నాయకులు కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఎవరైనా ఐఏఎస్ ఆఫీసర్ కానీ, ప్రతి ఉద్యోగులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ రియల్ ఎస్టేట్ రంగం వల్లనే వందల కోట్లకు ఆదాయానికి పడిగెత్తినటువంటి సందర్భాలు ఎంతోమంది మనం కష్టపడి పైకొచ్చినట్టు ఉన్నారు. మరి అలాంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని ప్రభుత్వం చిన్న చూపు చూడొద్దని సందర్భంగా తెలుసుకున్నాం. మరి అదే మాదిరిగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు కష్టపడి వెంచర్లలో పదివేల రూపాయలు ప్రభుత్వము రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో పంతొమ్మిది రూపాయలు ఇరవైలో మరి ఎల్ఆర్ఎస్ కట్టుకోమని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని కూడా ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ కట్టుకొని మరి చెప్పింది. ఇంతవరకు ఆ పదివేలు కట్టినటువంటి ఎల్ఆర్ఎస్ కనుమరుగు కాకుండా వారి ప్రభుత్వం, ప్రజలు, రాష్ట్ర వ్యాపార రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆందోళన చెందుతున్నారు. మరి ప్రభుత్వం ఇంతవరకు కూడా ఆ అది ఎల్ఆర్ఎస్ పదివేలు కేవలం వెయ్యి రూపాయలు కట్టుకున్నటువంటి ఆ అప్లికేషన్నే పరిష్కరిస్తున్నది. మరి పదివేలు కట్టినది పరిష్కరించట్లేదు. పాత వెంచర్ల కొరకు, రిజిస్ట్రేషన్ల కొరకు ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. రిజిస్ట్రేషన్ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. కేవలము ఐదు వేల మన కేవలం ఐదు ఎకరాలు ఉన్నటువంటి వారు డీడీపీ లేఅవుట్ చేస్తారు. పేద మధ్యతరగతి వారు ఎకరము రెండు ఎకరాలు ఒక రెండు మూడు కోట్లు పెట్టి పెట్టినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇలా బతకాలంటే మరి వెంచర్ వేసుకొని గత పది పదిహేను సంవత్సరాల క్రితం పాత పద్ధతిలో ఒక ఎకరము రెండు ఎకరాలు వెంచర్ వేసుకొని జీవనం గడిపేటప్పుడు ప్లాట్లు కొట్టుకొని మరి ఆ ప్లాట్లు కొట్టుకొని జీవనం లేకుండా ఐదు ఎకరాలు ఉంటాడు డీడీపీ చేస్తాడు. ఒక ఎకరము రెండు ఎకరాలు ఉంటే సామాన్య మధ్యతరగతులు ప్లాటింగ్ కొట్టి రియల్ ఎస్టేట్.